Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వైజయంతి శ్రీవల్లిని ఎలా అయినా ఇంటి నుండి బయటికి పంపించేయాలి అని, శ్రీవల్లికి పెళ్లి చేసేయాలి అని ఒక మాస్టర్ ప్లాన్ వేసుకుంటుంది. ఆ ప్లాన్లో భాగంగా ఒక తెలియని వ్యక్తికి డబ్బులిచ్చి, చూడు ఇవాళ రాత్రి నువ్వు శ్రీవల్లి గదిలోకి వెళ్ళి శ్రీవల్లి పక్కనే ఉండాలి, అప్పుడు అందరూ నిన్ను చూసి నిన్ను నిలదీస్తారు, అప్పుడు శ్రీవల్లి నువ్వు ప్రేమించుకుంటున్నావని చెప్పాలి, సరేనా అని ఒక పక్కా ప్లాన్ వేసుకుంటుంది వైజయంతి. జగదాత్రి కేదార్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. కేదార్, ఖచ్చితంగా సీఎం గారి చావుకి అండ్ మా అమ్మ ఎస్ఐ కావ్య చావుకి ఏదో లింక్ ఉంది, ఆ ఫైల్ని మనం డీప్గా రేపు స్టడీ చేసి ఆ లింక్ని డీకోడ్ చెయ్యాలి కేదార్ అని Jagadhatri Kedar inspector Kavya and C M కేసుపై ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా బాగా నైట్ అవ్వడంతో జగదాత్రి కేదార్ వెళ్ళి వాళ్ళ రూమ్లో హ్యాపీగా నిద్రపోతారు. అందరూ నిద్రపోతున్న టైంలో వైజయంతి వాటర్ బాటిల్స్ అన్నిటినీ ఖాళీ చేస్తుంది. ఇది నా ప్లాన్లో రెండో భాగం అని వాటర్ బాటిల్ని ఎంటీ చేసేసి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. వాటర్ బాటిల్లో వాటర్ అయిపోవడంతో జగదాత్రి కేదార్ వాటర్ కోసం బయటికి వస్తారు. అదే టైంకి నిషిక వైజయంతి కూడా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా వైజయంతి జగదాత్రి దగ్గరికి వెళ్ళి, అమ్మి జగదాత్రి నువ్వేంది ఇలా వచ్చిండావు అని అడుగుతుంది. వాటర్ అయిపోయాయి అత్తయ్య గారు, అందుకే వచ్చాను అని అంటుంది జగదాత్రి. సరే అవును, ఏంది మెయిన్ డోర్ అలా తెరిచిపెట్టుంది, నువ్వు క్లోజ్ చేయలేదా అని అడుగుతుంది. లేదత్తయ్య గారు, నేను వచ్చేటప్పుడు క్లోజ్ చేశానే అని వెళ్ళి వేయబోతుంటే ఇంకా శ్రీవల్లి డోర్ ఓపెన్లో ఉంటుంది. ఇదేంది అర్ధరాత్రి శ్రీవల్లిలా డోర్ ఓపెన్ చేసి ఉంచింది ఏంటి అని చెప్పి లోపలికి వెళ్ళి చూసేసరికి శ్రీవల్లి పక్కన ఆ గుర్తు తెలియని వ్యక్తి కూడా ఉంటాడు. ఒక్కసారిగా జగదాత్రి, కేదార్, వైజయంతి అందరూ షాక్లో ఉండిపోతారు. అమ్మి శ్రీవల్లి అని గట్టిగా అరుస్తుంది వైజయంతి. ఒక్కసారిగా పాపం డీప్గా నిద్రపోతున్న శ్రీవల్లి ఉలిక్కి పడి లేస్తుంది. లేచి పక్కన చూసేసరికి ఆ ఎవరో తెలియని వాడుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం శ్రీవల్లి. అమ్మ నాకేమి తెలీదమ్మా అని అంటుంది. ఏందే తెలీదు, ఇంకా ఇంకా నాటకాలు వేసి ఎవరిని ఎవరిని మభ్యపెట్టాలనుకుంటున్నావని వైజయంతి శ్రీవల్లిని కొడుతూ ఉంటే ఆ సౌండ్కి సుధాకర్ అండ్ కౌశిక్కి కూడా హాల్లోకి వస్తారు. పిన్ని ఏమైంది, ఎందుకు కొడుతున్నారు అని అడుగుతారు. అదంతా ఇదిగో వీడిని అడగండి, వీడు చూడు ఎంత ధైర్యంగా మన ఇంటికి వచ్చాడో అని చెప్పి ఇంకా వాడిని చూపిస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. వెంటనే వాడు పారిపోవాలనుకుంటే నిషిక తన కాళ్ళని అడ్డు పెట్టేసరికి ఇంకా రౌడీ పడిపోతాడు. పడిపోయిన తర్వాత అతని కాళ్ళు చేతులు కట్టేస్తారు కేదార్ అండ్ యువరాజ్. కట్టేసి అతన్ని బాగా కొట్టి, రేయ్ నిజం చెప్పు, ఎవరు నువ్వు అని అడుగుతాడు యువరాజ్. సార్ అది అది అననేలోపు, నిజం చెప్తే నీకే మంచిది, లేకపోతే నీపై కంప్లైంట్ బుక్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను అని అంటాడు యువరాజ్. వద్దు సార్ వద్దు, పోలీస్ స్టేషన్లేమి వద్దు సార్, నా పేరు ప్రకాష్ అండి, నేను ఒక అనాథని, నేను శ్రీవల్లి కొన్నేళ్ళగా ప్రేమించుకుంటున్నాం, ఇద్దరం అనాథలమే కాబట్టి మా అభిరుచులు మా మనస్తత్వాలు బాగా కలిశాయి, అందుకే శ్రీవల్లి నాతో ప్రేమలో పడింది. శ్రీవల్లి లేకపోతే నేను బ్రతకలేను, శ్రీవల్లి నేను ప్రేమిస్తున్నాను అని అంటాడు. ఒక్కసారిగా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. వెంటనే వైజయంతి శ్రీవల్లి వైపు చూసి, ఏంటే ఆ రోజు ముగ్గేస్తా ఉంటే వీడితోనే మాట్లాడుండావు, కానీ కాదని దబాయించేసుండవు, వీళ్ళందరూ నీ మాట గుడ్డిగా నమ్మేశారు, కానీ ఈ రోజేమో డైరెక్ట్గా ఇంటికొచ్చాడు, ఇప్పుడు కూడా నాటకాలేస్తావా అని అంటుంది వైజయంతి. అమ్మ నిజం చెప్తున్నానమ్మా, నాకు ఇతను ఎవరో కూడా తెలీదమ్మా, ఆ రోజు స్కిడ్ అయి పడిపోతే హెల్ప్ చేశానంతే, అంతకు మించి నాకేం తెలీదు. వదినా వదినా నన్ను నమ్మండి వదినా, నాపై దేవుడిపై ఒట్టేసి చెప్తున్నాను వదినా, నాకు నిజంగా ఇతను ఎవరో తెలియదు వదినా అని పాపం విలవిల ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకా వెంటనే జగదాత్రి ఆలోచనలో పడుతుంది. ఆ నీ పేరేంటన్నావు అని అడుగుతారు. ప్రకాష్ మేడం. ఓకే ప్రకాష్, నువ్వు శ్రీవల్లి కొన్నేళ్ళుగా ప్రేమించుకుంటున్నారు కదా, మీకు సంబంధించిన ఒక్క ఫోటో అయినా మీ దగ్గరుందా? ఎందుకంటే ఇన్నేళ్ళుగా మీ ఇద్దరు లవ్ చేసుకుంటుంటే ఒక్క ఫోటో అయినా తీసుకుంటారు కదా. అది మాత్రమే కాదు, నువ్వు శ్రీవల్లి ఎన్నోసార్లు మాట్లాడుకున్నారు అంటున్నావు, మరి శ్రీవల్లి ఫోన్ నంబర్ ఏంటో చెప్పు అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా ఆ ప్రకాష్ షాక్ అయిపోతాడు. వైజయంతి నిషిక స్టన్ అయిపోతారు. నిషిక వైజయంతి దగ్గరికి వచ్చి, చూసారు అత్తయ్య, ఇది అప్పుడే కూపి లాగడం మొదలుపెట్టింది, ఇంకా మనం వెళ్ళిపోవడం మంచిది అని అంటుంది. నువ్వుండమ్మి, ఇంత కష్టపడి ప్లాన్ చేసింది వెళ్ళిపోవడానికో అని అంటుంది వైజయంతి. అమ్మి ఫోన్ ఇంట్లో పెట్టుండాడేమో అని అంటుంది వైజయంతి. ఇంక వెంటనే కేదార్కి సైగ చేస్తుంది జగదాత్రి. కేదార్ మొత్తం అతని డ్రెస్ అంతా చెక్ చేస్తాడు. సో వెంటనే పాకెట్లో ఫోన్ దొరుకుతుంది. ఇంకా ఫోన్ తీసుకుంటాడనమాట. తీసుకొని మొత్తం చెక్ చేస్తాడు. దాత్రి, ఇందులో శ్రీవల్లి నంబర్ కానీ శ్రీవల్లికి సంబంధించిన ఒక్క ఫోటో కానీ లేదు, కానీ ఇదిగో వేరే అమ్మాయితో ఫోటో ఉంది అని అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. వెంటనే ఇంకా యువరాజ్ వచ్చి ఒక్కటి కొట్టి, ఏరా నువ్వు నా చెల్లెలు శ్రీవల్లిని ప్రేమించాను అన్నావు, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇంకొకరిని ప్రేమిస్తావా? అంటే ఇంకొకరిని ప్రేమించి ఇలా చేస్తావా అని చెప్పి ఇంకా యువరాజ్ కొడుతూ ఉంటే, ఎవర్రా ఈ అమ్మాయి, ఒకవేళ నువ్వు ఈ అమ్మాయిని ప్రేమిస్తుంటే ఆ అమ్మాయి ఎవరు, శ్రీవల్లి ఏమవుతుంది అని చెప్పి కేదార్ యువరాజ్ ఇద్దరు గట్టిగా కొట్టేసరికి, సార్ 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 వద్దు సార్, చెప్పేస్తాను సార్, నిజం చెప్పేస్తాను సార్, ఫోటోలో ఉన్నది నా వైఫ్ సార్ అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మరి శ్రీవల్లిని ప్రేమిస్తున్నానంటావేంట్రా అని అంటాడు కేదార్. సార్ నాకు ఎవరో ఒకరు డబ్బులు ఇచ్చారు సార్, అందుకే నేను అబద్ధం ఆడాల్సి వచ్చింది, అంతకు మించి నాకేం తెలియదు సార్ అని అంటారు. వైజయంతి అమ్మయ్యా దొరికిపోతే దొరికిపోయాడు కానీ నా పేరు చెప్పలేదు అని మనసులో ప్రశాంతంగా ఫీల్ అవుతుంది వైజయంతి. ఎవర్రా డబ్బులు ఇచ్చింది అని అడుగుతారు. తెలీదు సార్, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఫోన్లో మాట్లాడారు, డబ్బులు ఫోన్పే చేశారు, కాబట్టి నేను ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది సార్. ఇదంతా నా భార్య పిల్లల కోసమే సార్, శ్రీవల్లికి నాకు ఎలాంటి సంబంధం, అసలు నా మొహం కూడా తను ఎప్పుడు చూడలేదు సార్, నన్ను క్షమించమ్మా, నేను వెళ్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే సుధాకర్, కౌశికి అందరూ కలిసి వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. ఏంది బో నా వైపు చూస్తున్నారేంటి అని అడుగుతారు. వెంటనే సుధాకర్ వైజయంతి దగ్గరికి వచ్చి, నిజం చెప్పు, ఇదంతా నీ ప్లానేనా అని అడుగుతారు. ఇది మరీ బాగుంది, నేనెందుకు ఇలా ప్లాన్ చేస్తాను, అయినా అది నా కూతురు కూతురని మీరే అంటున్నారు కదా, నా కూతురు పైన అలాంటి ప్లాన్ చేస్తానా అని అంటుంది వైజయంతి. సరే ఈసారి వదిలేస్తున్నాను, కానీ దీని వెనక నువ్వు ఉన్నావని తెలిస్తే నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాను వైజయంతి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి సుధాకర్, జగదాత్రి, కేదార్ అందరూ వెళ్ళిపోతారు. ఛ, ప్లాన్ ఇంత ఘోరంగా ఫ్లాప్ అయిందని ఇంకా నిషికా, వైజయంతి కూడా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి, కేదార్ జేడీ కేడీగా మారి ఇంకా వాళ్ళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ఫైల్ని సాధు సార్కి చూపిస్తారు. సార్ ఇదిగోండి సార్, మా అమ్మ ఇన్స్పెక్టర్ కావ్య రాయదుర్గం పోలీస్ స్టేషన్లో చాలా సీక్రెట్గా దాచిన ఫైల్ ఇది. ఈ ఫైల్లో సీఎంని సెక్యూరిటీ ఇస్తూ చాలా ధైర్యసాహసాలతో ఉన్నారు అని ఇన్స్పెక్టర్ కావ్యపై ఒక అప్రిసియేషన్ పోస్ట్ వచ్చింది. కానీ ఇక్కడ ఒక విషయం, సీఎం గారు మా అమ్మ S I Kavya and archaeologist department head, వీళ్ళ ముగ్గురు ఒకే రోజు చనిపోయారు. సీఎం ముంబైలో చనిపోయారు, మా అమ్మ మీనన్ సిటీలో చంపేశాడు.
ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని కూడా మినిస్టర్ తాయారు విషం పెట్టి చంపింది. వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురిని చంపడానికి గల కారణం ఏంటో మనకి తెలియాలి సార్. ఖచ్చితంగా మా అమ్మకి, సీఎం గారికి అండ్ ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏదో ఒక కేసు వల్లే మీనన్ వీళ్ళ ముగ్గురిని సైమల్టేనియస్గా చంపేశారు. అదేంటో మనం తెలుసుకోవడానికి ఈ ఫైల్ మనకి యూజ్ అవుతుంది సార్ అని అంటుంది జేడీ. జేడీ, ఈ సీఎంపై చాలా మంచి పేరుంది. ఈయన ఎప్పుడూ ప్రజల మంచి కోసం ఆలోచిస్తారని, ప్రజల కోసం ఎన్నో పథకాలను తీసుకువచ్చి ప్రజల బాగోగుల్ని చూస్తారు అని చాలా పేరుంది జేడీ. ఈయనకి ఒక్క మార్కు కూడా లేదు. అలాంటి ఇతన్ని మీనన్ చంపేశారు అంటే ఖచ్చితంగా మీనన్కి కావాల్సిందేదో ఆయన రిజెక్ట్ చేసుంటారు అని అంటారు. అవును సార్, ఒకసారి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం అసలు ఎలాంటి ప్రాజెక్ట్స్ని ఓకే చేశారు, ఎలాంటి ప్రాజెక్ట్స్ని రిజెక్ట్ చేశారు సీఎం గారు అనేది తెలుసుకుంటే మనకి విషయం ఈజీ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంకా ప్రాజెక్ట్ ఫైల్స్ అన్నిటిని వెతుకుతూ ఉంటారు జేడీ అండ్ కేడీ. వెతికేసరికి అందులో ఒక ఫైల్ బయటపడుతుంది. ఆ ఫైల్ని చూసి ఇమీడియట్గా ఒక ఆలోచన వస్తుంది జేడీ అండ్ కేడీకి. సార్, ఒకసారి ఈ ఫైల్ని చూడండి సార్. ఈ ఫైల్లో మన సిటీకి అవుట్స్కర్ట్స్లో దూరంగా ఉన్న ఒక కొండ ప్రాంతం, ఇందులో గ్రనైట్ ఉంటుంది సార్, బాక్సైట్, గ్రనైట్ అండ్ అత్యంత విలువైన అసలు ఎక్కడా దొరకని ఒక వజ్రాల గని అనేది మన సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంది సార్. అది ఎవరికీ తెలీదు. ఇది చాలా సీక్రెటేటివ్గా ఒకప్పుడు జర్నలిజం చేసిన వాళ్ళు ఇందులో మెన్షన్ చేశారు. మా అమ్మ ఫైల్లో కూడా ఇదే రాసుంది. అంటే ఆ హిల్ని మైనింగ్ చేయడానికి మీనన్ సీఎం గారి పర్మిషన్ అడిగి ఉంటాడు. కానీ సీఎం గారు పర్మిషన్ ఇవ్వకుండా ఇదంతా కేవలం గవర్నమెంట్కి మాత్రమే చెందుతుంది, ఎందుకంటే ఆ ల్యాండ్ అనేది గవర్నమెంట్ది కాబట్టి ఆ డైమండ్ మైన్ని బయటికి తీసి డైమండ్స్ని బయటికి తీసినట్టయితే అందరూ అన్ఎంప్లాయ్మెంట్ నుండి బయటకు వస్తారు, ప్రజలకి మంచి జరుగుతుంది అని మీనన్ తెచ్చిన ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తారు సీఎం. అదే విషయంలో సీఎం గారు ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ హెడ్తో కూడా మాట్లాడి నిజంగా అక్కడ వజ్రాలు వస్తాయా అని చెప్పి చెక్ చేపిస్తూ ఉంటే, ఎస్ సార్, అల్టిమేటంగా ఇంకొక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా డైమండ్స్ అనేవి రూపుదిద్దుకుంటాయి. లైక్ ఇప్పుడు బెంగళూరు కేజీఎఫ్లో గోల్డ్ మైన్స్ ఉన్నట్టు అక్కడ ఒక్క చోటే డైమండ్ మైన్ అనేది ఉంటుంది. అలా ఇంకా చెప్తూ ఉంటే ఇన్స్పెక్టర్ కావ్య కూడా ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అక్కడ సెక్యూరిటీ ఇస్తూ అక్కడ డైమండ్ మైన్ అనేది ఉంది అని తెలుసుకుంటారు. So twenty five years wait చేసి ఆ డైమండ్ మైన్ని తన సొంతం చేసుకోవడానికి తాయారుతో చేతులు కలిపి మీనన్ సీఎంని చంపేస్తారు. ఆ విషయం తెలిసిన ఇన్స్పెక్టర్ కావ్యని చంపేస్తారు. ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేసినందుకు ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్లో హెడ్ని కూడా చంపేస్తారు. అలా కేస్ని ఛేదిస్తారు, సాల్వ్ చేస్తారు జేడీ అండ్ కేడీ. అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇవాటితో కంప్లీట్ అవుతుంది కదా జేడీ, ఖచ్చితంగా ఈ టూ త్రీ మంత్స్లో మీనన్ టార్గెట్ అనేది ఆ మైన్ పైనే ఉంటుంది. కాబట్టి అసలు ఆ డైమండ్ మైన్ ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీనన్ బారి నుండి ఆ మైన్ని కాపాడి అది గవర్నమెంట్కి అప్పచెప్పి చాలామంది ఆకలిని మనం తీర్చొచ్చు అని సాధు సార్ జేడీ అండ్ కేడీకి స్పెషల్ పవర్స్ ఇస్తారు. ఖచ్చితంగా సార్ ఆ మైన్ ఎక్కడుందో డైమండ్ మైన్ మేము కనిపెడతాం, కనిపెట్టి వాళ్ళకి ఖచ్చితంగా చెక్ పెడతామని గట్టిగా ఫిక్స్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కౌశికి వాళ్ళ బాబుతో హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. వదిన బాబు ఏం చేస్తున్నాడు అని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు బాబుని ఎత్తుకొని హ్యాపీగా ఆడిస్తూ ఉంటారు. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. వదిన వీడు పుట్టి సిక్స్ మంత్స్ అయిపోయింది కదా అని అంటారు. అవును దాత్రి, రోజులు నిమిషాల్లా గడుస్తున్నాయి, వీడు అప్పుడే పుట్టాడా అనిపిస్తుంది అని అంటారు. వెంటనే సుధాకర్, అమ్మా అయితే ఆరో నెల వచ్చింది కాబట్టి మన బాబుకి అన్నప్రాసన చేయిద్దాం అని అంటారు. అవును బాబాయ్, మీరు చెప్పింది కరెక్టే, వీడికి అన్నప్రాసన చేయాలి. ఇంకొక ఆరు రోజుల్లో వీడికి six days six six months six days వస్తాయి కాబట్టి అన్నప్రాసాన్ని జరిపించాలి అని ఇంకా కౌశికి గట్టిగా డిసైడ్ అవుతుంది. ఇదంతా చూస్తూ నిషిక వైజయంతి చాలా జలస్గా ఫీల్ అవుతారు. నేను ఇరవై లక్షలు అడిగితే ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఈ బాబుకి మాత్రం లక్షలు లక్షలు పెట్టి అన్నప్రాసన జరిపిస్తారా అని జలస్గా ఫీల్ అవుతుంది నిషిక. అమ్మి టైం వాళ్ళది, సంపాదిస్తుంది ఆ కౌశికి కాబట్టి ఎన్నైనా మాట్లాడుతుంది, అయినా ఆస్తి కరిగేది మంది కదా అని అంటుంది వైజయంతి. మీరు ఒప్పుకోకండి, కానీ నేను మాత్రం ఏదో ఒకలా అడ్డుపడతాను అని అనేసరికి, అమ్మి నువ్వు సైలెంట్గా ఉండు, అసలే నిన్న మొన్నటి నుండి నీపై తనకి చాలా చెడు ఇంప్రెషనే ఏర్పడింది, ఇప్పుడు నువ్వు ఇంకా వెళ్ళి గొడవ పెట్టుకున్నావనుకో నిన్ను ఇంకా ఇంకా చీప్ చేస్తారు, కాబట్టి మనం టైం వచ్చినప్పుడు దెబ్బ కొట్టాలి, ఇప్పుడు కాదు అని వైజయంతి నిషికాని ఆపుతుంది.
ఇంకా అలా కౌశికి బాబుకి అన్నప్రాసన చేయాలని అందరూ హ్యాపీగా ఫిక్స్ అయ్యేసరికి ఇంకా సురేష్ అండ్ ఆదిలక్ష్మి కూడా ఇంటికి వస్తారు. సురేష్ని చూసి కౌశికి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకవైపు బాధపడుతూ ఉంటే, కౌశికి నువ్వేమీ బాధపడద్దు, నీకు నేనున్నాను, నిన్ను నేను వదిలి వెళ్ళిపోవడం తప్పే, కానీ కొన్ని పరిస్థితుల వల్లే ఇలా జరగాల్సి వచ్చింది. నేను ఖచ్చితంగా బాబుకి జరిపించాల్సిన అన్ని కార్యక్రమాలు దగ్గరుండి జరిపిస్తాను అని ఇంకా కౌశికి అండ్ సురేష్ ఇద్దరూ కలిసి హ్యాపీగా వాళ్ళ బాబుకి అన్నప్రాసన్నని జరిపిస్తూ ఉంటారు. అందరి హ్యాపీనెస్ చూసి జగదాత్రి కేదార్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.